సాకులు చెప్పడం, ఇతరులను బ్లేమ్ చేయడం మానేసినప్పుడే మీ లైఫ్‌ని మీకు నచ్చినట్టుగా మార్చుకునే పవర్ మీకు వస్తుంది. You are responsible for your life. ఇది మనం అంగీకరించడానికి సిద్ధంగా లేని, ఇష్టం లేని విషయమే అయినా ఇదే నిజం. మన ఇంట్లో ఉన్న చెత్తను ఎప్పటికప్పుడు ఎలా క్లియర్ చేసి బయట పడేస్తామో, మన మైండ్‌లో పేరుకుపోయిన చెత్తను కూడా అలాగే ఎప్పటికప్పుడు క్లియర్ చేసేసుకోవాలి. మీరేంటి అనేది తెలుసుకోకుండా నా వల్ల కాదు, నేనేం చేయలేను, నా క్యారెక్టర్ ఇంతే అనే అపనమ్మకాలను బిలీవ్ చేసింది చాలు. మీకెందుకు పనికిరాని ఇలాంటి చెత్తని బయటకు రిలీజ్ చేయండి. మిమ్మల్ని, మీ గౌరవాన్ని పెంచే, అలాగే మిమ్మల్ని ప్రేమగా చూసుకునే, మీ గ్రోత్‌కి సపోర్ట్ చేసే వాటిని మాత్రమే చూస్ చేసుకోవడం అలవాటు చేసుకోండి. ముఖ్యంగా ఎవరి మీద కోపాన్ని కానీ, అసహ్యాన్ని కానీ అస్సలు ఎంకరేజ్ చేయొద్దు. ఎందుకంటే అవి ఎదుటివారిని కాదు, మనల్నే దహించేస్తాయి. సో మన మైండ్‌లో ఉన్న చెత్తనంతా రిలీజ్ చేయడానికి ప్రయత్నించాలి. వీటిని క్యారీ చేయడానికి ఏ కొంచెం అవకాశం ఉన్నా మీ మైండ్‌ని అస్సలు అలౌ చేయొద్దు. Again I'm telling you, you are responsible for your life. నచ్చితే like, share and subscribe the channel LifeAdbhutaha.